రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడ లోవరాజు dairyfarm లో ఉన్నాం. మీకైతే గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే రావచ్చు. ఒకసారి ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎట్లా ఉన్నాయి అనే విషయాలు అయితే మనం కనుక్కున్నాం. తమ్ముడు ఉన్నాడు. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ పేరు, మీ లొకేషన్ అందరికీ ఒకసారి చెప్పరా మళ్ళీ.
నమస్తే అన్న. ముందుగా ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ murra గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయి. గేదెల రేటు విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై, లక్ష అరవై వేలు వరకు గేదె రేట్ అనేది ఉంటుందన్న. పాలు విషయానికి వస్తే రెండు పూట్ల మీద పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. అలాగే సూడి గేదెకి కానీ పాలిచ్చే గేదెకి కానీ గ్యారంటీ విషయానికి వస్తే ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుందన్న. డెలివరీ అయిన గేదె ఉంటే నా డైరీ పక్కన రూమ్ ఉంది, వచ్చిన కస్టమర్ ఎవరైనా సరే రెండు మూడు పూటలు పాలు చూసుకొని గేదెని బేరం చేసి తీసుకొని వెళ్ళొచ్చు. ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే బుడ్ల మైకి రొమ్ములకి ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఇస్తాను. ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో నేను అన్న పాలు అవ్వకపోయినా, రొమ్ము కంప్లైంట్ వచ్చినా, బుడ్ల మై వచ్చినా నా గేదె నాకు వాపసు ఇచ్చేయచ్చు. వేరే గేదెని ఎక్స్చేంజ్ చేసి అదే క్వాలిటీలో గేదెని కస్టమర్కి అనేది ఇవ్వడం జరుగుద్ది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మనకి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ బెంగళూరు కానీ ఎక్కడికైనా కూడా మనకి ఐదు గేదెలు లోపు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలన్నా, ఐదు గేదెలు దాటి తీసుకుంటే నేనే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తాను. నాకు నా వర్కర్ని ఒక వర్కర్ని కూడా ఇచ్చి ఆయన డైరీకి పంపిస్తాను. గేదెలు దిగే వరకు కూడా పూర్తి బాధ్యత మాదే ఉంటుంది.
ఓకే, చాలామంది కూడా ఎనభై వేలకి కూడా గేదెలు ఉంటాయని చెప్తున్నారు ఇక్కడ ఆంధ్రాలో, అది నిజమేనా?
నేను dairyfarm కొత్తగా dairyfarm పెట్టే రైతులందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే అన్న, ఎనభై వేలకి డెబ్బై వేలకి పెట్టి మనం గేదెలు తీసుకొని dairyfarm మెయింటైన్ చేద్దాం అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ఫెయిల్ అయ్యేది అక్కడే ఫెయిల్ అవుతారన్న రైతులు అనేది. ఎందుకంటే ఎనభై వేలు డెబ్బై వేలు గేదెలు నాలుగైదు నెలలు పాలు ఇస్తాయి, తన్నేస్తాయి. మీకు రేపొద్దున రీసేల్ వాల్యూ ఉండదు, క్వాలిటీ ఉండదు. అందుకని ఏంటంటే గేదెలు క్వాలిటీ గేదెలు తీసుకోవాలి. మినిమం dairyfarm పెట్టాలి మనం, మనకి సక్సెస్ అవ్వాలి అంటే మినిమం లక్ష రూపాయల నుంచి గేదె రేట్ అనేది ఉంటుంది. లక్ష నుంచి గేదెని తీసుకున్నట్టు అయితే ఒక లక్ష రూపాయల గేదె మనకి రెండు పూటల మీద పన్నెండు లీటర్లు పాలు అవుద్ది, ఏడు ఎనిమిది నెలలు పాలు ఇస్తుంది. రేపొద్దున రీసేల్ చేస్తే ఆ గేదె మనకి డెబ్బై ఎనభై వేలు వస్తుంది.
ఓకే తమ్ముడు, ఇప్పుడు ఈ గేదె మనకి ఎంతకు రావచ్చు? మేబీ ఎన్నో ఈత ఉంటుంది, ఇంకా టైం రెండో ఈతలు ఉందా?
ఈ గేదె వచ్చేసి రెండో ఈత అన్న, రెండు పళ్ళు వేసింది, రెండో ఈత మనకి ఇప్పుడు డెలివరీ అవ్వడానికి కరెక్ట్గా వన్ వీక్ టైం ఉందన్న.
ఓకే, ఎంత వారం టైం ఉంది. మనకి ఎంత పడుతుంది తమ్ముడు ఇది రేట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి లక్ష యాభై వేలు పడుతుంది అన్న.
లక్ష యాభై వేలు అంటే మాట్లాడుకోవచ్చు.
పదహారు లీటర్లు పాలు గ్యారంటీ ఇస్తాను,
పదహారు లీటర్లు పాల గ్యారంటీ, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న.
ఓకే, ఫిక్స్ ఏం కాదు, లక్ష యాభై అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవాలి,
ఒక ఐదు వేలు పదివేలు డిఫరెన్స్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
మాట్లాడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు రేట్లు తగ్గాయి అంటారు, అది మరి తగ్గలేదా ఇంకా?
రేట్లు తగ్గినాయి అన్న. రేట్లు ఎలా తగ్గినాయి అంటే ఇప్పుడు మొన్న ఏప్రిల్ మే నెలలో లక్ష డెబ్బై వేలు గేదె ఉందనుకో, ఈ సీజన్లో లక్ష యాభై వేలకు వస్తుంది అది.
ఓకే, ఓకే.
రేట్లు తగ్గుతూ అంటే అదన్న, రేట్లు తగ్గినాయి అంటే మొత్తానికి ఏకంగా సెకండ్కి తగ్గిపోవన్న. ఒక పదివేలు ఇరవై వేలు రేట్లు తగ్గినాయి గేదెలు, తగ్గపోతాం ఏం లేదు.
ఓకే.
మొన్న లక్ష యాభై వేలు ఉన్న గేదె ఇప్పుడు లక్ష ముప్పై వేలు ఉంది, లక్ష ఇరవై వేలు ఉన్న గేదె లక్ష ఉంది.
ఓకే, అట్లా తగ్గింది.
ఆ విధంగా రేట్లు తగ్గినాయి రేట్లు గేదెలు అనేవి.
ఓకే, ఇది ఇది తమ్ముడు సెకండ్ అది
ఇది అన్న ఇప్పుడు ఎంత థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న, ఇది మూడో ఈత ఉంటుంది.
మూడో ఈతలు ఉందా? ఓకే,
ఇంకా డెలివరీ అవ్వడానికి టెన్ డేస్ టైం ఉంది దీనికి.
పది రోజులు అయితే టైం పడుతుంది.
ఇది పద్నాలుగు లీటర్లు పాలు అవుద్ది, లక్ష ముప్పై వేలు పడుద్ది.
పద్నాలుగు లీటర్ల పాలు, లక్ష ముప్పై వేలు.
ఫైనల్ కాదు, మాట్లాడుకోవచ్చు వచ్చాక.
ఓకే, మాట్లాడుకోవచ్చు. లక్ష ముప్పై వేలు చెప్పడం జరుగుతుంది రేట్ అయితే. సైజ్ చూసుకోవచ్చు, బాగుంది. పద్నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. ఓకే, ఫోర్టీన్ లీటర్స్ అయితే మనకు గ్యారంటీ.
పద్నాలుగు లీటర్లు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అన్న.
ఓకే, ఇది వచ్చేసి రెండో ఈతలు ఉంది.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
పాల కెపాసిటీ
ఇది కూడా పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు అవుద్ది, అంటే ఒక పదిహేను లీటర్ల పాలు గ్యారంటీ అవుద్ది.
పద్నాలుగు. ఓకే, పద్నాలుగు నుంచి అయితే పదహారు,
లక్ష ముప్పై ఐదు వేలు దీని రేటు పడుద్ది.
లక్ష ముప్పై ఐదు వేలు. ఓకే, మాట్లాడుకోవచ్చు. అది కూడా అన్నీ కూడా మనం మాట్లాడుకోవాలంటే అవగాహన రైతులు అయితే వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఇది murra అన్న, రెండు పో ఇంకా నా రెండు పళ్ళు వేయాలి గేది.
ఓకే,
ఈ గేదె వచ్చేసి మనకి పదహారు లీటర్లు గ్యారంటీగా అవుద్ది అన్న.
పదహారు లీటర్ల గ్యారంటీ.
జెర్సీ ఆవు చూడండి ఎలా చేస్తుంది హడ్రు, అలా చేస్తుంది. బాగా టాప్ క్వాలిటీ గేదె.
ఓకే, బాగా అడ్డర్ అయితే ఇంకా చేస్తారు.
ఇంకా టెన్ డేస్ టైం ఉంది దీనికి, బాగా చేస్తుంది హడ్ర అది.
ఓకే ఓకే, చూసుకోవచ్చు.
హెడ్ క్వాలిటీ కానీ గేదె బాడీ కానీ అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదె.
హెడ్ రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇది తమ్ముడు నెక్స్ట్ది.
ఇదేమో బన్నీ అండి. ఇది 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 పదిహేను లీటర్లు అవుద్దని మనకి.
ఓకే, పాల కెపాసిటీ ఎంతదా? పదిహేను లీటర్లు. ఓకే, నాలుగు రూములు కూడా చూసుకొని ఎక్కువ రోజులు ఉండదు.
ఇది ఒక టూ త్రీ డేస్ ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండదు, డెలివరీ అయిపోద్ది. టూ టూ త్రీ డేస్ ఉంటుంది డెలివరీ అవ్వడానికి.
ఓకే, రెండు మూడు రోజుల్లో డెలివరీ అయ్యేదా ఇది చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి పచ్చిగడ్డే తింటున్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఒక పూట పచ్చిగడ్డి, ఒక పూట ఎండుగడ్డి, అంతే.
ఓ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పచ్చిగడ్డ వేస్తామన్న, నైట్ ఎండుగడ్డ వేసేస్తాం.
ఓకే, నైట్ ఎండుగడ్డి వేసేస్తారు ఇంకా.
ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువ తాగితే ఎండుగడ్డ వేయడం వల్ల.
ఓకే ఓకే ఓకే, ఇది వచ్చేసి
ఇది డెలివరీ అయిపోయిందన్న.
అయిపోయింది ఇది.
ఫస్ట్ అయితే ఇది తొలి ఈత, బాగా హెవీ సైజు ఫస్ట్ అయితే.
అచ్చా, తొలి ఈతలో ఉంది. హైట్ హైట్ బాగుంది ఇది. ఎన్ని పాలు ఇస్తుంది ఇది?
ఇప్పుడు ఇప్పుడు అయితే ఒక నాలుగు లీటర్లు అవుతుంది అంతే అన్న. ఈ రోజు డెలివరీ అవి ఈ రోజుకి మూడో రోజు.
నాలుగు లీటర్లు. మూడో రోజు అంతే.
మనకి ఈ ఏదకి ఒక ఆరు లీటర్లు అవుద్ది.
ఓకే,
ఒక రోజు ఒక రోజుకి వచ్చి పన్నెండు లీటర్లు అవుద్ది, ఉదయం ఈవినింగ్ కలిపి.
పన్నెండు లీటర్లు. ఓకే, ఇది
ఇది కూడా murra అన్న, టాప్ క్వాలిటీ.
ఓకే,
ఇది డెలివరీ వన్ మంత్ అవుతుంది ఏకంగా. ఇది వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుంది. ఓకే,
ఇప్పుడు వచ్చేసి పద్నాలుగు లీటర్ పాలు అవుతుంది.
పద్నాలుగు లీటర్, ఏడేడు పాలు అయితే ఇస్తుంది. దూడ ఉందా దీని కింద?
దూడ ఉంది అన్న, ఇంకా ఎదురుకుంటుంది.
దూడ. ఓకే, ఎదురు దూడ. ఓకే, ఇది వచ్చేసి
ఇది వచ్చేసి బన్నీ క్రాస్ అండి. ఇది ఇది ఇంకా వన్ మంత్ టైం ఉంది దీనికి.
ఓకే, వన్ మంత్ టైం ఉంది ఇంకా. ఓకే, ఇట్లా వన్ మంత్ ఉన్న టైం కూడా తగ్గుతుంటాయి రేట్లు?
తగ్గుతాయి అన్న. ఇప్పుడు వన్ మంత్ ఉన్నది ఒక పదివేలు ఇంకా తగ్గు ఉంటుంది, రేటు
తగ్గుతాయి. ఓకే, ఇంకా తగ్గు ఒక రెండు మూడు రోజులలో ఉన్నదానికి కొంచెం పెరిగి ఉంటుంది.
పెరుగు ఉంటుంది.
ఓకే, రేట్లు అయితే చూసుకోండి. రైతులు అయితే జాగ్రత్తగా వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇది ఓకే,
ఇది murra అన్న, murra ఒక వన్ వీక్ టైం ఉంది.
వన్ వీక్ టైం ఉంది.
ఇది వచ్చేసి మనకి లక్ష నలభై వేలు రేటు అనేది పడుద్ది.
లక్ష నలభై ఫైనల్.
మనకి పద్నా పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు పాలు అవుద్ది.
మాట్లా ఓకే, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న.
ఓకే, చూసుకోవచ్చు సైజ్.
కస్టమర్ డైరెక్ట్గా వచ్చినట్టు అయితే నేను గేదెని అనేది రీజనబుల్ రేట్ చేసి ఇవ్వడం జరుగుద్ది.
ఓకే, డైరెక్ట్ రావాలి.
కస్టమరు బస్సుకు వచ్చినా ట్రైన్కి వచ్చినా రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేసినట్టు అయితే నేను వెళ్ళి పికప్ చేసుకొని నా డైరీ వరకు తీసుకొచ్చి నేను గేదెలన్నీ చూపించి ఆయన ఇంటికి డైరీలో గేదెలు దింపే వరకు కూడా పూర్తి బాధ్యత ఉంటుంది అన్న. మేమే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది బన్నీ అన్న, ఇది ఇది కూడా ఒక వారం టైం ఉంటుంది.
ఓకే, వారం టైం ఉంది.
క్వాలిటీ మంచిదన్న.
డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాజ ఇది?
డెలివరీ అయితే ఒక పదహారు లీటర్లు పాలు అవుద్దన్న.
పదహారు లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు. డెలివరీ అయితే ఒక పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది.
ఇది కూడా బన్నీ అన్న, బన్నీ బాగా టాప్ క్వాలిటీ ఇది.
ఓకే
ఇది మనకి పదహారు లీటర్ల నుంచి పదిహేడు పద్దెనిమిది లీటర్లు పాలు అవుద్ది గేదె,
ఓకే, పదహారు నుంచి పదిహేడు పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
బాగా టాప్ క్వాలిటీ గేదె.
మంచి క్వాలిటీ. ఇది ఎంత ఉంటుంది రేట్ అందాజ?
ఇది వచ్చేసి లక్ష అరవై వేలు చెప్తున్నాం అన్న, చెప్తామన్న అంతేనా.
లక్ష అరవై వేలు చెప్పడం అయితే చెప్తున్నారు. మాటలు మాట్లాడుకోవచ్చు. సైజు బాగుంది.
రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, పదివేలు పదిహేను వేలు డిఫరెన్స్.
ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం ఇది?
వన్ వీక్ ఉందంట టైం.
One week. Okay, వారం రోజుల డెలివరీ అయ్యే గేదె ఇది. మాట్లాడుకునేదాన్ని బట్టి ఉంటుంది. ఇవి
ఇవన్నీ కూడా ఒకటే అన్న క్వాలిటీ అన్నీ కూడా.
క్వాలిటీ ఒకటే సేమ్.
ఇవన్నీ కూడా murra, అది బన్నీ, ఇవన్నీ కూడా క్వాలిటీలు ఒకటే.
ఓకే, ఇవన్నీ కూడా సేమ్ సేమ్ క్వాలిటీ.
ఇవన్నీ కూడా మనకి లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు పడతాయి యావరేజ్ మీద.
ఓకే, లక్ష ఇరవై లక్ష ముప్పై వేల గేదెలు. పాలు మనం పన్నెండు పెట్టుకోవచ్చా? పన్నెండు పదమూడు పన్నెండు.
పన్నెండు లీటర్లు పెట్టుకోవచ్చు అన్న, పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు అవుతాయి.
ఓకే, పన్నెండు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు మొత్తం కూడా. ఇక్కడైతే ట్వంటీ ఫైవ్ డేస్ అయితే గ్యారంటీ ఇస్తామని కూడా మనకి లోవరాజు dairyfarm చెప్తున్నారు. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా అయితే రావచ్చు. తమ్ముడు, లాస్ట్గా మనకి ఫైనల్గా రైతులకి మీరు ఇచ్చే గ్యారంటీ ఇంకెలాంటి ఏమైనా చెప్తారా?
నేను రైతులకి చెప్పేది ఏంటంటే అన్న, మనకి గేదెలు తీసుకుందాం అనుకుంటే నాకు డైరెక్ట్గా ఒకసారి నా నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, నాకు ఫోన్ చేసినట్టు అయితే డైరెక్ట్ నేను లైవ్ వీడియో కాల్ చేసి చూపిస్తాను. గేదెలు చూసుకున్నాక లోడ్ ఉందని నా డైరీలో గేదెలు ఉన్నాయని అనుకున్నాకే కస్టమర్ అక్కడ బయలుదేరి రావచ్చు. వచ్చాక ఇక్కడ గేదెలన్నీ కూడా నచ్చిన గేదెలు, ఆయనకి నచ్చిన గేదెని సెలెక్ట్ చేసుకొని తీసుకుని వెళ్ళచ్చు. నేను చెప్పినంత రేట్ ఉండదు, రీజనబుల్ రేట్ ఇస్తాను. నేను చెప్పిన రేట్లో బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఒకవేళ అనుభవం లేని వాళ్ళు ఎవరన్నా కస్టమర్లు గేదెలు తీసుకుందాం అనుకుంటే అనుభవం ఉన్న వ్యక్తుల్ని, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎవరో ఒకరు అనుభవం ఉన్న వ్యక్తుల్ని తీసుకొని వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని అయితే నేను కోరుతున్నాను అన్న.
ఓకే తమ్ముడు, కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్పరా?
కాంటాక్ట్ నెంబర్ వచ్చి six three zero five zero triple five four six. అయితే ఇంకోటి ఏంటంటే నిన్న నా దగ్గరికి చౌటాపూర్ నుంచి ఒక కస్టమర్ వచ్చారని గేదెలకి.
ఓకే
అంటే చాలామంది కొన్ని డౌట్ అడుగుతున్నారండి. డౌట్ ఏంటంటే వచ్చిన వెంటనే రేటు మాట్లాడుకొని మాట్లాడుకోకుండా గేదెల్ని పాలు చూసుకొచ్చా, రేటు మాట్లాడుకున్నాక చూడాలా అని చాలామంది కస్టమర్లు అడుగుతున్నారు. నిన్న నా దగ్గరికి మన మిర్యాలగూడ నుంచి ఒక కస్టమర్ వచ్చారు. నా దగ్గర రెండు గేదెలు తీసుకున్నారు, మూడు గేదెలు తీసుకున్నారు. అయితే ఆయన వచ్చి మూడు గేదెలు సెలెక్ట్ చేసుకున్నారన్న నా దగ్గర. రెండు ఈనేసినాయి, ఒకటి డెలివరీ అవ్వంది. సెలెక్ట్ చేసుకొని నాకు రెండు లక్షల ఇరవై వేలు వెంటనే క్యాష్ తీసి బ్యాగ్లో నుంచి వెంటనే ఇచ్చాడు అన్న నాకు.
ఓకే
ఇచ్చాక ఒక గేదె నేను ముందే చెప్పాను ఆయనకి, అన్న ఒక గేదె జున్ను పాలుది, నీకు ఇది రెండు మూడు లీటర్లు ఇస్తుంది, ఇప్పుడు నీకు పది లీటర్లు ఇస్తుంది ఇది అని చెప్పాను. చెప్తే అది రెండు లీటర్లు ఇచ్చింది. ఆయనకి నచ్చలేదు. నచ్చకపోతే మళ్ళీ ఇంకో గేదెని మార్చి నేను ఆయనకి ఇబ్బంది లేకుండా నాకు రెండు లక్షల ఇరవై వేలు ఇచ్చినా కూడా అదే గేదెని తీసుకెళ్ళాను నేను అనలేదు, నీకు నచ్చిన గేదెని తీసుకో అని చెప్పాను. ఆయనకి నచ్చిన గేదెని చూసుకున్నాడు, కొద్ది గొప్ప రేటు మాట్లాడుకున్నాడు, నేను ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు వేసే దానాలు ఎట్లా ఉంటాయి? అంటే రైతులు తీసుకెళ్ళాక ఎలాంటి దానాలు వాడాలి?
మేము పెట్టే దానా వచ్చేసి మనకి మిల్లర్ మిక్సింగ్ పెడతామన్న దానా వచ్చేసి, అలాగే గోధుతోడు ఒకటి పెడతాం, తెల్ల జొన్నలో కోత కోటా రైస్ ఉంటుంది చూడన్న, అది ఉడకబెట్టి మిక్సింగ్ మీద ఒక మూడేసి కేజీలు దానా పెడతామన్న. అది కూడా డెలివరీ అయ్యాక మూడు రోజుల తర్వాత నుంచి పెడతాం.
ఓకే
మ్యాక్సిమం డెలివరీ అయ్యాక ఒక నాలుగైదు రోజుల కంటే ఎక్కువ నా డైరీలో ఉండదు గేదె, సేల్ అయిపోద్ది.
ఓకే
మూడు రోజులకే దాటి ఉంటే కనుక దానా పెడతాం. గేదె డెలివరీ అయిన వెంటనే ఒక రోజు పోయాక దానికి ఫీవర్ గట్రా ఉందా లేదో చెక్ చేసుకొని మైఫాక్స్ను కాలుష్యం ఒకటి పెట్టించుకోవాలి గేదెకి. ఒక మూడు రోజులు పోయిన కాంచి గేదెకి దానా పెట్టుకోవాలి. ఉదయం ఒక ఆరు కేజీ, సాయంత్రం ఆరు కేజీ బెల్లం వేసి దానా మూడేసి కేజీలు గేదెకి ఖచ్చితంగా పెట్టాలి. దానా గడ్డి కడుపు నిండా ఉండాలి. ఉదయం నుంచి ఈవినింగ్ వరకు కడుపు నిండా పచ్చగడ్డి మేపుకోవాలి. నైట్ ఎండుగడ్డి వేసుకోవాలి. దానా వచ్చేసి ఉదయం మూడు కేజీలు, సాయంత్రం మూడు కేజీలు, తక్కువ రకంలో అది ఎక్కువ. అలాగని క్వాలిటీ తగ్గకూడదు, అలాగని రేట్ ఎక్కువ ఉండకూడదు. మనకి గిట్టుబాటు అయ్యే రేట్లో మంచి దానా పెట్టుకోవాలి.
చూసుకోవచ్చు, లోవరాజు dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం అన్ని గేదెలు కూడా సేల్కు ఉన్నాయండి. క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు, మీకు లక్ష ఇరవై నుంచి లక్ష యాభై, లక్ష అరవై వరకు కూడా గేదెల రేట్లు ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయండి. అవగాహన లేకపోతే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వచ్చి జాగ్రత్త కొనుగోలు చేయొచ్చు అని కూడా తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.